మేడ్చల్ మండలం నూతనకల్ గ్రామంలో శ్రీ రేణుకఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. నూతనకల్ గ్రామ మాజీ సర్పంచ్ అర్జున్ గౌడ్ కుటుంబ సభ్యులు అమ్మవారి కళ్యాణం వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మేడ్చల్ మండల అధ్యక్షులు రమణారెడ్డి, కాంగ్రెస్ నాయకులు అశోక్ గౌడ్, వరదారెడ్డి, షాహీన్ పాషా మాట్లాడుతూ నూతనకల్ గ్రామంలో రేణుక అమ్మవారు మహిమగల అమ్మవారిని వారు అన్నారు. మేడ్చల్ మండల ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అమ్మవారిని దర్శించుకుంటారని అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించారు. ప్రతి ఒక్కరికి భక్తులకి ధన్యవాదాలు తెలిపారు.
చేస్తున్నారు. కోరిన కోరికలను మనను తీరుస్తుందని అమ్మవారికి చాలా మంది పరిసర ప్రాంతాల్లో చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా నమ్ముతారు. కోరికలు కూడా ఇక్కడ తీరుతాయని భక్తులు చాలా నమ్మకంతో ఇక్కడికి వస్తుంటారు. మరి ఈసారి చాలా ఘనంగా ఇక్కడ మన ఎల్లమ్మ తల్లి బోనాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడికి మన ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షులు రమణన్న గారు, మాజీ అధ్యక్షులు వరదన్న గారు, మరియు డబిల్పూర్ మాజీ సర్పంచ్ సంజీవన్న గారు, మరియు సీనియర్ నాయకులు విఘ్నేష్ అన్న గారు, మరియు సంజీవన్న గారు, చాలా మంది నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. మరియు భక్తులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ బోనాలను సమర్పించడం జరుగుతుంది. కాబట్టి నూతనకల్ ప్రజలందరికీ మరియు మండల ప్రజలందరికీ ఎల్లమ్మ తల్లి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఆలయ నిర్వాహకులకు, గ్రామ ప్రజలకు, మరి సహకరించిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
దేవత ఇక్కడ మనకు కూడా ఇక్కడ అందరి ఉన్న వాళ్ళకు కూడా అందరూ ఇక్కడ పోతే వచ్చే పోయేవారు అందరూ కూడా చాలా మంది మొక్కుకొని వెళ్తారు. చాలా మంచి భక్తు భక్తు భక్తులందరూ ఇక్కడ వచ్చి మంచిగా మొక్కుకొని వెళ్తే అంత అందరికీ సంతోషంగా జరుగుతుందని చెప్పేసి ఈ ఊరి గ్రామస్తులు చల్లగా ఉండాలని, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చల్లగా వర్ధిల్లాలని చెప్పుకుంటూ కోరుకుంటున్నాను.
మండలంలోని నూతనకల్ గ్రామమైనటువంటి ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ నూతనకల్ గ్రామంలో విశిష్టత ఏంటంటే ప్రాముఖ్యత మన ఎల్లమ్మ దేవునికి బాగా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి విలేజ్ చుట్టుపక్కల విలేజ్ అందరూ ఇక్కడ వచ్చి విచ్చేసి వాళ్ళ మొక్కులు చెల్లింపుకుంటారు. ఇక్కడ ఉన్న ప్రతిష్టకు మన దేవుని రూపము కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది ఎల్లమ్మ తల్లి. అట్లాంటి విషయంలో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఐదేళ్లకు ఒకసారి వచ్చి అందరూ ఇక్కడ బోనాలు చేసి ప్రాముఖ్యతతో బాగా ప్రముఖులు ఏదైనా కానీ కోరుకుంటే దేవుని అనుగ్రహం కలుగుతుందని పాడి పంట అన్ని చల్లగా చూస్తున్న దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
నూతనకల్ గ్రామం తరపున మాకు విచ్చేసినటువంటి మా నాయకులకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. మా నూతనకల్ గ్రామంలో ఈ గుడి నిర్మించి ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తుంది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇట్లా గ్రామ గ్రామం అందరం కలిసి కూడా భారీ ఎత్తున ఈ జాతర చేయబడుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చుట్టాలతో పిలుచుకొని మూడు రోజుల పండుగ జరుపుకుంటాం. ఇది ఇది మామూలుగా ఈ గుడి ఇంత డెవలప్ అయితే అనుకోలేము. మా ఊర్లో ఎల్లమాట ఆడి వాళ్ళు చిన్నగా గుడి నిర్మించడం జరిగింది. తద్వారా మెల్లమెల్లగా దాన్ని డెవలప్మెంట్ జర చేయడం జరిగింది. ఈరోజు అంచెలంచెలుగా పెద్ద పెరిగి గ్రామాల్లో.